ఇప్పుడు శనగవరపు శర్మ గారు మాట్లాడతారు.
సభాధ్యక్షులు మన వసీవుద్దీన్ గారు అనాలే, వాడు అనలేను, అంత ఫ్రెండ్షిప్ మాది. మేము హై స్కూల్లో చదువుకున్నాం. విచిత్రం ఏంటంటే రఘు గారు కూడా మా క్లాస్మేట్. ఇందాక నుంచి ఎవరు చెప్పలేదని బాధపడుతున్నా. మేము ముగ్గురం హై స్కూల్ క్లాస్మేట్స్ అయితే శర్మ గారు వాళ్ళందరూ మీ కాలేజీ క్లాస్మేట్స్. సో యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇంత టైం తీసుకోనండి, మూడే ముక్కలు. ఈయన స్నేహానికి ప్రతినిధి అండి వసీవుద్దీన్. ఎన్ని దేశాలు తిరిగినా, ఎన్ని ఊళ్ళు తిరిగినా స్నేహధర్మాన్ని మర్చిపోకుండా ఒక స్నేహితుడికి సన్మానం చేయాలి అని ఇంకో స్నేహితుడికి చెప్పి ఒప్పించుకొని అందరినీ తీసుకొచ్చే ప్లాన్ చేసింది వసీవుద్దీన్. కాబట్టి ఆయన స్నేహానికి స్నేహధర్మానికి మనం శాల్యూట్ చేయాలి ఫస్ట్. రెండోది ఏంటంటే ఆయన ప్రేమ అండి. వారికి నాకు ఎప్పుడు పరిచయం తెలుసా? హై స్కూల్లో చూసుకున్నాం, హలో అనుకున్నాం, అంతే. 60 ఏళ్ల తర్వాత మొన్న కలిశారండి. వీరితో కలిసి వెళ్ళాను, ఇద్దరం ఒక 2 నిమిషాలు మాట్లాడుకున్నాం. ఆయన ఏమన్నారంటే మాట్లాడుతుంటే ఇట్లాగే శర్మ గారు, ఇది మన రఘు గారు అంటే శర్మాజీ అన్నారు ఆయన. అంటే ఒక్క సంవత్సరం నేను పెద్ద. అసలు ఆ లోపల ఆ ప్రేమ ఎట్లొస్తుందో అసలు మన ఎవరికి, ఈ కవులకి రచయితలకి ఎవరికి రాదండి. సరే, అది పక్కన పెట్టండి. మూడో పాయింట్ ఏంటంటే అందం లేని చోట అందాన్ని, అందం ఉన్న చోట మరింత అందాన్ని చూపించే వాళ్ళే ఛాయాగ్రాహకులు. మనం సినిమాల్లో చూసిన అందం అంతా ఉత్తిదే, ఆయన చూపించిందే. అంటే ఆయనలాగా ఛాయాగ్రాహకులు చూపించింది. ఇంకొక మాట, కవి రచన చేస్తాడు, ఆయన భావాలన్నీ ఒక పాత్ర మీద పెడతాడు, పేపర్ మీద ఉంటుంది, మేకప్ అండ్ మేకప్ చేస్తాడు. ఆయన ఎక్స్ప్రెషన్ని యాక్షన్ని కెమెరాతో డైరెక్ట్ చేస్తారు ఆయన. అప్పుడే ఆ రచయితకు అందం ఆనందం. ఉత్తిగా పేపర్ మీద రాసుకుంటే ఉపయోగం ఏంటండి? ఎందుకు ఈ పేపర్ మాట అన్నానంటే నేను అప్పుడప్పుడు చిన్న లిరిక్స్ రాస్తానండి, అందుకని నన్ను పిలిచాడు మావాడు. ఈ లిరిక్ రాసి పేపర్లు సంచుల్లో పెట్టుకుంటే ఉపయోగం ఏంటి, నా ట్యూబ్ ఛానల్లో పెట్టన్నాడు. పెట్టిన తర్వాత నెక్స్ట్ ఆశ ఏంటంటే సార్ లాంటి వాళ్ళని పట్టుకొని ఎవరన్నా చిన్న యాక్టింగ్ చేస్తే వాళ్ళ ద్వారా మళ్ళీ ఇంకొంచెం ప్రపోజల్. అంటే ఎప్పుడు మనిషి ఆశాజీవండి, తనకున్న టాలెంట్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇంకేం చేస్తామంటే 72 నాకు, కానీ నాకు ఇంకా ఉత్సాహం ఉంది. రఘు గారి దగ్గర అవన్నీ ఇంకా నేర్చుకోవాలి. ఇంకా మేడం చెప్పారు ఆల్ ఇన్ వన్ అన్నారు, ఇప్పుడే తెలిసింది. చెప్పను చెప్పను అంటే మొత్తం మేడం మొత్తం చెప్పేశారు. కానీ నాకు చెప్పనండి, నా విషయం ఇంతవరకే. నేను ఒక 5 పాటలు రాసి పెట్టాను. 70 సంవత్సరాలులో 50 సంవత్సరాలు డిపార్ట్మెంట్ సర్వీస్ అండి, అది గవర్నమెంట్ సర్వీసు. ఎక్స్టెన్షన్ కూడా చేశారు నాకు 15 ఏళ్ళు గవర్నమెంట్ వాళ్ళు. నా ఏదో టాలెంట్ చూసి అనుకోండి, అఫ్కోర్స్ మొన్నే రిటైర్ అయ్యాను మళ్ళీ రెండోసారి.
ఇప్పుడు మా స్వాగతమును అయిపోయింది. ఆ సార్ను చూస్తేనేమో ఎలాగా ఎలాగా అన్న ఈ డైలాగ్ గుర్తొస్తుంది మా సుబ్రహ్మణ్య గారిని చూస్తే, ఒక విచిత్ర ప్రేమ సినిమాలో ఎందుకలాగా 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 అని. అట్లాగే మల్యాద్రి గారిని చూస్తే ఎక్కడో చూసినట్టు టీవీల్లో చూస్తుంటే నేను ఎక్కువ డిబేట్స్ పార్టిసిపేట్ చేస్తాను. ఆ డిబేట్స్లో అన్నీ వింటే ఏమేమి మంచి మాటలు ఉంటాయి, ఏమేమి మనం నేర్చుకోవాలి అనేది మాత్రమే తీసుకుంటాను. ఎందుకు చూస్తావు ఎందుకు చూస్తావు అంటారు, కానీ ప్రతి మనిషిలో ఒక టాలెంట్ ఉంటుందండి, అందరిది ఉంటుంది. అది మీరు గమనించుకొని మీరు ప్రోత్సహించుకోవాలి. ఎదుటివాడికి చెబితే వాళ్ళు సపోర్ట్ చేస్తారు. ఇంట్లో కూర్చున్నా మనకి మన టాలెంట్ మనం దాచుకున్నా ఉపయోగం లేదండి. బయటికి తీసుకురావాలి, ఆ కళని మనం ప్రోత్సహించాలి. చదువు అయినా ఇంకోటైనా ఇంకోటైనా. ఏమంటే నేను పెద్దగా చాలా విషయాలు చెబుతున్నాను, మీరు నాకన్నా పెద్దవాళ్ళు కాబట్టి మన నుంచి తప్పులుంటే క్షమించండి. తర్వాత మన రఘు గారు చెప్పాను కదా, ప్రేమ గురించి చెప్పాను కదా, ఇందాక రాగానే అలాగా పట్టుకొని శర్మ అన్నాడు, చాలండి నాకు. ఏమండి అది ఇంకా నేను ఆయనకు నాకు ఇంకా భావ ఆవేశం ఎక్కువ అవుతున్నది. మేము ముగ్గురు మా క్లాస్మేట్స్ అవటం, మీరందరూ కాలేజీ వాళ్ళు రావటం చాలా ఆనందంగా ఉంది. కొత్తగా మాకు డైరెక్టర్లు యాక్టర్లు పరిచయం అయినారు. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఇంకా హాస్యంతో అలరించడానికి మా గురువు గారు హాస్యావధాని గారు ఎన్నో చేశారండి హాస్యావధానం. ఇప్పుడు మనకి హాస్యావధాని గారు కూడా మీకు చెప్తారు.